క్రికెట్ మైదానంలో ఆస్ట్రేలియా బౌలర్ని ఎదుర్కొని దక్షిణాఫ్రికా జెర్సీకి ప్రాణం పోసిన యోధుడు Graeme Smith. కొత్త బంతి స్వింగ్ అయినా, స్పిన్ మాయ చేసిన Graeme Smith బ్యాటింగ్ లో వెనుకడుగలేదు. ప్రతి డ్రైవ్ ఒక ప్రకటన, ప్రతి డిఫెన్స్ ఒక హెచ్చరిక. గంటల తరబడి క్రీజును కాపాడుతూ ప్రత్యర్థి ఆత్మవిశ్వాసాన్ని మెల్లగా కాల్చేసే తాపత్రయం అతని బ్యాట్లోనే ఉంది. ముఖ్యంగా విదేశీ మైదానంలో అతని ఇన్నింగ్స్లు యుద్ధాల్లా సాగేవి. స్మిత్ బ్యాటింగ్ అంటే సిక్సర్ల వర్షం కాదు, అది ఒక అగ్ని పరీక్ష. బౌలర్ల సహనాన్ని పరీక్షించే స్థైర్యం, మ్యాచ్ దిశను నిశ్శబ్దంగా మలిచే శక్తి. దక్షిణాఫ్రికా జెర్సీకి ప్రాణం పోసిన ఓపెనర్ గా అగ్ని లాంటి ఇన్నింగ్సులతో క్రికెట్ చరిత్రలోనే Graeme Smith పేరు చెరగని ముద్ర వేసుకున్నాడు. Graeme Smith captaincy అంటే ధైర్యానికి నిర్వచనం, నాయకత్వానికి నిదర్శనం. అతి చిన్న వయసులోనే దక్షిణాఫ్రికా జట్టుకు సారథిగా బాధ్యతలు చేపట్టిన స్మిత్ తన ఆట తీరుతో అందరినీ ఆకర్షించాడు. Graeme Smith దక్షిణాఫ్రికా క్రికెట్ జట్టులో కెప్టెన్ గా ఉన్నప్పుడు జట్టు విజయాలు విశేషంగా ఉన్నాయి. ఆయన నేతృత్వంలో దక్షిణాఫ్రికా జట్టు టెస్టు, ఓడిఐ, టీ ట్వంటీ మ్యాచ్ల్లో అనేక విజయాలను సాధించింది.